అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం పెదపల్లి గ్రామంలో గల చెరువు భూమి 3 ఎకరాలు కబ్జా గురైందని గ్రామస్తులు, లేదు నేను కొనుక్కున్నానని విశాఖవాసి, ఇలా గత కొంతకాలంగా గ్రామస్తుల మధ్య జరుగుతున్న గొడవ విషయం ఏపీ పబ్లిక్ వాయిస్ వీక్షకులకు తెలిసిందే. బీఫామ్ పట్టా భూమి కొనకూడదు, అమ్మకూడదు అని ఉంది అని ఈయనకి ఎలా రిజిస్ట్రేషన్ అయిందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క నా దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయంటూ ఓనర్ డాక్యుమెంట్ చూపిస్తున్నాడు. నిజానిజాలు త్వరలో మీ ఏపీ పబ్లిక్ వాయిస్లో.
ఈ మాటల్లో మేము వినాలనుకుంటున్నాం.
మీ హనుమంత్ పేరుని బీఫారం పట్ట ఇష్యూ చేశామని చెప్పేసి అన్నారు సార్. 1973లోనే ఇప్పుడు బీఫారం పట్ట ఇష్యూ చేశారు హనుమంత్ పేరుని. హనుమంత్ వాళ్ళ నాన్నలు 6 అన్నదమ్ములండి. ఆరుగురికి 15 మంది అండి పిల్లలు. 15 మంది పిల్లలకి ఒకడికి హనుమంతు కాగానే చెందుతుంది భూమి అంటాను, అదొకటి. తర్వాత అతనికే చెల్లితే ఉన్న 15 మంది ఏమైపోయారు? బీఫారం పట్ట ఒకరికి ఇచ్చిన తర్వాత వాళ్ళు చేతులు మార్చేశారు. 2002లో ఒకరికి అమ్మారు, 2008లో ఒకరికి అమ్మారు, 2005లో ఒకరికి అమ్మారు. బీఫారం పట్ట క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. అది క్యాన్సిల్ చేసి యువతకి ఇస్తారని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము. అప్పటి నుంచి మేము అర్జీలు పెట్టుకుంటా ఉన్నాం. అప్పట్లో 2005లో అర్జీలు పెడితే 22 యాక్ట్లో పెట్టారు. 22 యాక్ట్లో పెట్టినప్పటి నుంచి మా ఊరు గ్రామస్తులందరూ అందరూ ఆడుకుంటున్నారు మా ఊళ్ళందరూ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో 22 యాక్ట్ని తీసి కలెక్టర్ గారు ఏమో నమ్మప్పలరాజు అనే అతనికి భూమి ఇచ్చేశారని చెప్పేసి అంటున్నారు. అసలు హనుమంతు పేరునున్నది నా డీఫారం పట్ట నమ్మప్పలరాజుకి ఎలా వెళ్తుంది? అతను ఎవరు? అతను వారసుడు కాదు, ఏమి కాదు, అతనికి ఎందుకు ఎలా వెళ్తుంది? మాకు ఆందోళనకరంగా ఉంది అదే విషయం.
అయితే నమ్మే అప్పలరాజు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి క్రయ విక్రయాలు ఏమీ జరగలేదని మీరు అనుకుంటున్నారు?
క్రయ విక్రయాలు జరిగాయి, అందుకేనండి పట్టా క్యాన్సిల్ చేయమంటున్నాం మేము. అసలు నమ్మప్పలరాజు హనుమంతు తాలూకా వారసుడా? అతనికి ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి? బీఫారం పట్ట వారసత్వమే రావాలి.
బీఫామ్ ఇచ్చినా ఉంటే అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా.
బీఫారం మామూలుగా వారసత్వమే రావాలి. అది ఒక చేతులు మారినందుకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని యువతకు మాకు ఇలాగ గ్రౌండ్ కింద ఇస్తారని చెప్పి మేము ఎంతో ఆశిస్తున్నాం. ఈ రోజు ఎంతో మంది ఆడుకునే కుర్రోళ్ళు అందరూ ఖాళీగా ఉండిపోయారండి. ఇలాగ ఎంఆర్ఓ గారు ఆర్డర్ ఇచ్చారంట, ఆయనకి పొజిషన్ ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి మా మీద అందులోకి వస్తే కేసులు పెడతామని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసేసి మా కుర్రోళ్ళు అందరూ ఎప్పుడు ఆడుకునే వాళ్ళు ఎలా అయిపోయారండి అంతా. ఇప్పుడు యువత అంతా తప్పుదో పడుతుందండి.
అయితే డీఫామ్ పట్టా అనేది ఒక యాక్ట్ ఏదో ఉందంటుంది, దాన్ని బట్టి దానికి ముందు ఉన్నాయని కూడా చేసుకోవడానికి ఇది ఒక అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. దానివల్ల ఇది ఎప్పటి నుంచో ఇది 9వ ఒక రిజిస్ట్రేషన్, ఇప్పుడు వరకు వీళ్ళు ముందుకు రాలేదు. ఇప్పుడు మాత్రం నేను కొనుక్కున్నప్పుడు వస్తున్నారు అని ఆ యజమాని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము 2005 నుంచి కూడా పోరాటం చేస్తున్నామండి. 2008లో నమ్మప్పలరాజు అన్న అతను వచ్చి ఏమైనా పర్లేదు నేను చేయించుకుంటాను, నాకు ఆ సత్తా ఉంది, నేను గవర్నమెంట్తో ఫైట్ చేసుకొని నేను చేయించుకుంటాను అని చెప్పేసి ఆయన అందరినీ మా ఊరు నా గ్రామస్తులు అందరినీ ఎదిరించి వచ్చి కొనుక్కున్నాడండి అతను. ఎందుకు అప్పుడు కూడా కొనుక్కొని కూడా అవతల వాళ్ళకి అమౌంట్ ఇవ్వలేదండి. మీరు రిజిస్ట్రేషన్ అయ్యాకే అమౌంట్ ఇస్తానని చెప్పేసి అనడం కూడా మాకు తెలుసండి అదంతా.
సార్, కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నా మేము కూడా చూపిస్తానని చెప్పారట, దాని గురించి మీరు ఏం చెప్తారు?
సార్, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయంటే ఈ విషయంలో క్లారిటీగా చెప్పేది ఒకటే సార్.
ఇప్పుడు ఏంటంటే బీఫారం పట్టా అనేది గవర్నమెంట్ పేదలను సెలెక్ట్ చేసి దాని మీద ఫలసాయం తినండి అని చెప్పిస్తుంది.
అంటే పాస్పోర్ట్
నాకు తెలిసిన విషయం. బీఫారం పట్టా భూములు గవర్నమెంట్ అనేది క్రయ విక్రయాలు జరగవండి.
మొబైల్ ఐడి
ఎస్పెషల్లీ దీన్ని ఈ భూమిని మా ఊళ్ళో చాలా డీఫారం పట్టాలు ఉన్నాయండి. మరి వాటన్నిటి గురించి మేము మాట్లాడలేదు కదా సార్. దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే డీఫారం పట్టా ఎవరి పేరునైతే ఇష్యూ అయిందో వాళ్ళు ఆ భూమిలో ఉండి ఆ ఫలసాయం మీద తింటూ బతుకుతూ దాని గురించి చాలామంది మా రెవెన్యూ డివిజన్లో చాలామంది ఉన్నాయి, దాని గురించి మాట్లాడలేదు.
96 ఉన్నాయి అందులో.
దీన్ని ఎస్పీసీఎల్ ఏంటంటే గవర్నమెంట్ భూమిని 2-3 పార్టీలు అంటే కొనడం అమ్మడం జరుగుతుంది. ఇది ఎందుకు అలాగా క్రయ విక్రయాలు జరుగుతున్నాయని మేము గత 25 సంవత్సరాల నుండి ఫైట్ చేస్తున్నాం. నమ్మప్పలరాజు గారు నాకు నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, ఇది ఉంది, అది ఉంది అంటే ఆన్లైన్లో చూపించమనండి. ఆన్లైన్లో ఈ భూమి 286 2B అంటున్నారు కదండి, ఆన్లైన్లో చూపించమండి. లేకపోతే ఒక సెంటు భూమి రిజిస్ట్రేషన్ చేయమండి ఎవరికైనా. నేను కొంటాను, ఒక్క సెంటు భూమి 3 ఎకరాలు 27 సెంట్లు ఆయన జిరాయితీ భూమి అయితే రిజిస్ట్రేషన్ అవ్వాలి కదండి. ఇప్పుడు ఒక సెంటు భూమి రిజిస్ట్రేషన్ చేయమన్నాడు మాకు. ఇందులో జిరాయితీ భూమి అయితే ఆన్లైన్లో ఉంటుంది, 1B ఉంటుంది సార్. ఒక్క సెంటు భూమి ఇప్పుడు మాకు రిజిస్ట్రేషన్ చేయమండి మా గ్రామస్తుల వరకు. ఇది క్లియర్గా ఏంటంటే మేనర్ చేశారు సార్. మేనర్ చేసి డాక్యుమెంట్ సృష్టించి అలాగే 2-3 క్రయ విక్రయాలు జరిగాయి. మా గ్రామం నుంచి మేము కోరుకునేది ఒకటే సార్, ఇప్పుడు ఆ డీఫారం పట్టా భూమి అనేది వాళ్ళ చేతిలో ఎవరికైతే ఇష్యూ చేశారో వాళ్ళ చేతిలో లేకుండా ఎప్పుడైతే వ్యాపారుల చేతిలో, రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలోకి వెళ్ళింది కాబట్టి ఆ డీఫారం పట్టా క్లోజ్ చేసి దాన్ని డీయాక్టివేట్ చేసి మా గ్రామానికి అప్పగించవలసిందిగా కోరుతున్నాం సార్.
చెప్పండి సార్, మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయన్నారు, ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏంటి చెప్పండి సార్.
మా ఊర్లో డీఫారం పట్టాలు లిస్ట్ అనేది 96 మందికి ఉన్నదండి. మొత్తం 96 మంది రిజిస్ట్రేషన్ చేసామనండి. ఒక్క ఏడాది ఇది హనుమంతుది ఒక్కటే చేయాల్సిన పని ఉందండి. ఎవరికైనా సరే, ఆ ఎంఆర్ఓ గారికైనా, కలెక్టర్ గారికైనా, గవర్నమెంట్ కలెక్టర్ గారికైనా సరే మొత్తం 96 మందికి చేసేమన్నారు సార్. 96 మంది పేర్లు మా దగ్గర ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి 4 ఎకరాలు 3 ఎకరాలు ప్రతి ఒక్కరికి ఉంది. అవన్నీ కూడా చేయమని సార్.
అందులో ఏమీ రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు, చేయలేదు
ఏది అవ్వలేదండి, ఒకటే మార్చాలి ఏంటండి అంటే ఇక్కడ మేము అందరం ఉంటున్నామని చెప్పేసి ఎక్కడి నుంచో వచ్చిన ఆయనకి అలా సపోర్ట్ చేసి అలాగే అలా చేయడం తప్పండి. వాళ్ళందరూ ఉన్నారు కదండి, ఇవ్వండి చూడండి. వాళ్ళు మాకు 2014లోని
సార్. ఇక్కడ జూమ్ చేయండి,
ఇక్కడ రాణి అమ్మాజీ గారు అండి 1249 సెంట్లు గవర్నమెంట్ ఫారం బొగ్గ అని చెప్పేసి, అంటే స్థానిక అప్పుడు కింద ఎంఆర్ఓ గారు అండి, చూడండి
జూమ్ చేయండి.
ఇది లైట్ లైట్ లైట్.
ఎంఆర్ఓ గారు మాకు ఇచ్చారు, రాణి అమ్మాజీ గారు అండి. ఇదిగోండి 1249 సెంట్లు గవర్నమెంట్ ఫారం బొగ్గ ఎర్రవరం డైక్లాడ్ నందు నమోదు కాబడింది అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు సార్.
ఓకే
అదొకటి మాకు అప్పట్లోనండి 2014లో కూడా మేము ఆర్టీ యాక్ట్ ఎత్తే అప్పుడు కూడా ఇవ్వండి హనుమంత్ పేరుని డీఫారం పట్టి ఇష్యూ అయినట్టు మాకు ఇచ్చారు సార్.
ఓకే
అదే రాణి అమ్మాజీ గారు మళ్ళీ 2023లో కూడా పూర్తి విస్తీర్ణం 286 పూర్తి విస్తీర్ణం 1249 గవర్నమెంట్ చెరువు పోరబోగ్గా ఎర్రవరం డైక్లాడ్ నందు నమోదు కాబడిందని చెప్పేసి ఇచ్చారు సార్. ఇది
ఓకే.
ఇవ్వండి హనుమంతు పేరుని 373 ఎర్రంశెట్టి హనుమంతు డీఫారం పట్టా సార్. అదే డీఫారం పట్టా లిస్టులో ఉన్న వాళ్ళండి. ఇదిగోండి, ఇది కూడా ఎంఆర్ ఆఫీస్లో మాకు స్టాంప్ వేసి ఇచ్చిందనండి. 286 జి. ఇదిగోండి జి ఇది 1249 అండి చెరువు అండి.
చెప్పి ఇందులో ఏమన్నా విస్తీర్ణం ఏమన్నా ఇచ్చారా?
1249 అండి జి. ఇంకండి
ఓకే.
12 ఎకరాల టోటల్ అండి, టోటల్
చెరువు అండి.
టోటల్ చెరువు మొత్తం
12 చెరువు
చెరువు
ఈ
250 ఎకరాలు.
286.
పోరంబోకంతా కలిపింది.
ఇదిగోండి జీపీ జీడీ అని ఉంటే రిజిస్ట్రేషన్ అండి, జీపీపీ ఉంటే అదేనండి.
ఓకే.
ఇదిగోండి 1249 మొత్తం చెరువు అండి ఇది. ఓకేనండి. ఇది 12 క్లియర్ చూడండి సార్, ఇది 1249 మొత్తం చెరువు అండి.
ఒకసారి దీని దగ్గర ఇదండి దీని మ్యాప్.
ఈ 3 ఎకరాల 27 సెంట్లు ఏదైతే ఉందో ఇది మధ్యలో ఎలా జిరాయితీ వస్తుంది సార్ మాకు?
అది సెంటరా? ఓకే.
అదేనండి, మధ్యలో ఒక్కటే జిరాయితీ వస్తుందా? ఇటు చెరువు ఉన్నది, ఇటు చెరువు ఉంది, ఇటు చెరువు ఉంది, అన్ని దిక్కులా చెరువు ఉండి మధ్యలో జిరాయితీ వస్తుందండి ఎక్కడన్నా? అదండి. దాని తరపున మేము కేసు నెంబర్ సార్, ఇదిగోండి కేసు నెంబర్ 1 అండి, WP 31363 అండి, 2011 వేశారు సార్.
ఆహా.
కేసు కొట్టేసిందండి. కేసు నెంబర్ 2 అండి, WP 16557 అండి, 2012లో వేశారండి, కొట్టేసిందండి. కేసు నెంబర్ 3 WP 6284 2014లో వేశారండి, అది కూడా కేసు కొట్టేసిందండి high court. Case number 4 అండి, WP 6465 2023లోనండి వేస్తే అది కూడా కొట్టేసిందండి. అతనికి పాస్బుక్ కానీ ఇటువంటి ఏది జరగలేదు సార్.
2 years back also.
అది అతను ఒక నిమిషం,
సార్ అప్పటి వరకు ఇది 22A అండి, చెరువు భూమి అండి. ఈ వాటికి వాళ్ళే జిరైతే ఎలా అయిపోతుంది సార్?
అదంతా అప్పటి నుంచి కూడా 22A యాక్ట్లో ఉండేదండి. ఇప్పుడు ఈ 24 ఈ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో అతను మేనేజ్ చేశారో ఏం చేశారో తెలియదండి. కానీ కోర్టులో కూడా లేదు, కేసు కోర్టులో లేకుండా డైరెక్ట్గా వచ్చి నాకు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి వస్తున్నారు సార్.
ఓకే.
అది మరి ఎక్కడి నుంచి వస్తున్నారు? మా ఎంఆర్ఓ గారు పొజిషన్ ఆర్డర్ కూడా పెట్టండి దానికి.
ఎంఆర్ఓ కూడా ఫీల్డ్ మీదకి రాలేదు ఎప్పుడు.
అంటే ఇది ఇంకా కేసులో స్టేషన్ ఇది కేసులో ఉంది.
అంటే ఇంతమంది ఎంఆర్ఓ
ఇది ఇంకా కేసు కొట్టేయబడింది, కొట్టేసింది.
కేసులో ఉన్న కేసు కొట్టేసింది సార్ అతనికి.
అది ఇంకే విధంగా చెందదన్నట్లుగా కొట్టేసింది.
అంటే అతనికి అర్హుడు కాదని చెప్పేసి కొట్టేసిందండి కేసు.
ఆహా.
కానీ ఎలా ఇచ్చారో మాకు తెలియలేదండి. ఇంతకుముందు మాకు తెలిసి అయితే ఒక 20 మంది ఎంఆర్ఓలు మారారండి. ఏ ఎంఆర్ఓ గారు చేయలేదండి. ఇతను వచ్చిన ఎంఆర్ఓ గారు వచ్చిన కొత్తలోనే నెల రోజులు ఈ డాక్యుమెంట్స్ అంతా ఇతనికి ఇచ్చారండి. ఎలా ఇచ్చారు తెలియట్లేదండి మాకు.
కానీ ఫీల్డ్ కూడా రాలేదండి, కనీసం రావాలి కదా ఫీల్డ్ కన్నా.
మా గ్రౌండ్లో కూడా వచ్చి చూడలేదండి, హద్దులు చూడలేదండి, చెరువు హద్దులు చూడలేదండి, ఏం చూడలేదండి.
ఎలా పొజిషన్ ఫీల్డ్కి రావాలి కదా, చూసి ఏటి ఏంటన్నది చూడాలి కదా.
మధ్యలో చెరువు ఎలా వస్తుంది, మధ్యలో జిరాయితీ ఎలా వస్తుందండి?
ఎవరండి? ఎవరు?
ఎంఆర్ఓ గారు అధికారులు అండి, ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదు సార్.
ప్రస్తుతం ఎంఆర్ఓ గారండి
అది మధ్యలో ఎలా వస్తుంది చూడండి సార్, మొత్తం చుట్టూ కూడా చెరువు ఉంటుంది, మధ్యలో భూమి
కనీసం ఫీల్డ్కి వచ్చి చెక్ చేయాలి కదా.
అవును, మ్యాప్ లో చూస్తే మధ్యలో ఉంది.
ఎలా వస్తుంది, ఎలా వస్తుంది సార్ అది మాకు? అదేనండి మా ఆవేదన అండి. ఆయన చెప్పారు కదా, రుద్రభూమి ఆక్రమించారు, గుళ్ళు ఆక్రమించారు, హాస్పిటల్ ఆక్రమించారు, స్కూళ్ళు ఆక్రమించారు అన్నారు. అలాగని ఎవరి సొంత ప్రయోజనం లేదండి. అలాగే మా ఊరికి రుద్రభూమి అంటూ లేదండి. రికార్డు ప్రకారం రుద్రభూమి లేదు. ఈ 1249లోనే మేము ఒక రుద్రభూమిని ఏర్పరచుకున్నామండి. అందులో ఒక ఎకరం మేర రుద్రభూమిని ఏర్పరచుకున్నాం. అందులోనే హాస్పిటల్ కట్టుకున్నాం. మా ఊరికి సంబంధించి 3 గ్రామాలకు సంబంధించి.
అంటే గ్రామానికి సంబంధించినట్లుగా.
అలాగే అలాగే 4 గుళ్ళు అండి, 4 ఆలయాలు.
గవర్నమెంట్ హాస్పిటల్
ఒక శివాలయం అండి, ఒక అమ్మవారి ఆలయం, ఇక్కడ అమ్మవారి ఆలయం, అక్కడ వినాయకుడి ఆలయం, ఇలా ఏర్పరచుకున్నాం.
ఇదంతా చెరువు కోసం
ఇవన్నీ చెరువు భూమేనండి.
శేషగడ్డ కాలువ పంట కాలువ.
అలాగనే మా ఊరు చుట్టూ కూడా రోడ్లు మొత్తం ఇదే చెరువు భూమిలోనండి. రోడ్లు మొత్తం ఊరు సంబంధించిన రోడ్లు మొత్తం కూడా ఇదే చెరువు భూమిలో. అలాగే అంగన్వాడీ స్కూల్ అండి చిన్నపిల్లలు, అది ఇందులోనేనండి. హాస్పిటల్ కూడా ఇందులోనే, ఆ పక్కనే హాస్పిటల్ అండి. ఇవన్నీ కూడా ఊరు ప్రయోజనాలే తప్ప ఏ ఒక్కరైనా కబ్జా చేసిందంటూ మీకు అనిపిస్తుంది ఇది ఏమన్నా? లేదు కదండి. మరి ఆయన ఎందుకంటే అలా తప్పుడు ప్రచారం ఇవ్వడం?
సార్ మా ఊర్లోనే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఒక సెంటు స్థలం ఇస్తే ఒక షాప్ కానీ ఒక ఇల్లు కానీ కట్టుకొని బతుకుతామని చాలా మంది చాలా రోజులు బట్టి అడుగుతున్నారండి. కానీ ఇదంతా అలాగ అవదు, ఒకరు తీసుకుంటే ఒకరు అడుగుతారని చెప్పి ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఎంత పేదవాళ్ళు ఉన్నా సరే గవర్నమెంట్ ఏదైనా అలాట్మెంట్ చేస్తే తప్ప ఈ ఏరియాలో ఎవరికి కూడా సెంటు భూమి కూడా మేము చేయలేదండి. ఏదైనా బడి అయినా గుడి అయినా హాస్పిటల్ అయినా గ్రామానికి సంబంధించి గ్రామ అభివృద్ధి కోసం గ్రామాన్ని ఆధ్యాత్మికంగా పెంపొందించడం కోసం చేస్తున్నామండి. ఇప్పుడు ఈ విషయంలోని కూడా మేము కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఇది గ్రామానికి నేను మొన్న మీకు చెప్పాను కదా సార్, మా ఏరియాలో 10,000 మంది పైన చిలుకు జనాభా ఉన్నారు. అందులో 3,000 మంది పైన యూత్ ఉన్నారు. ఇప్పుడు ఈ భూముల తాలూకా వాల్యూ పెరిగిపోవడం వల్ల ఎవరు భూమికి వాళ్ళు అద్దెలు వేసేసుకుని ఒక అడుగు కూడా పెట్టనట్లేదు సార్.
అవును.
ఎవరైనా వాకింగ్ చేద్దామని కానీ రన్నింగ్ ప్రాక్టీస్ అవుతారు కానీ ఏదైనా ఒక గేమ్స్ క్రీడలు ఆడుకున్నామని కానీ ఏం లేదు, మా ఊరికి ఏం లేదు సార్ ఇది తప్ప. దాని గురించి ఏంటంటే మేము మీకు విన్నపించుకునేది ఏంటంటే ఇది సార్ ఒకటే, మేము గవర్నమెంట్కి తెలియపరిచేది ఏంటంటే మా గ్రామానికి సంబంధించి ఉన్న రెవెన్యూ డివిజన్లో ఎన్నో డీపట్టా భూములు ఉన్నాయి, జిరాయితీలు ఉన్నాయి. ఈ ఒక్క భూమి గురించి మేము ఎందుకు అడుగుతున్నాం అనేది అర్థం చేసుకోవాలి సార్. మీరు 1927కి వెళ్తారా 30కి వెళ్తారా మొత్తం అన్నీ తీసి అసలు దీని ఒరిజినాలిటీ ఏదో చూసి డీఫారం పట్టా భూమి రిజిస్ట్రేషన్ అయినట్టయితే ఎక్కడ చూడలేదండి. అందు గురించే మేమందరం గ్రామస్తులంతా దీని గురించి పోరాటం చేస్తున్నాం. మాకు డీఫారం పట్టాలు బోర్డు ఉన్నాయి సార్. ఎవరి పేరుని ఇష్యూ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది, లేదంటే గవర్నమెంట్ తీసుకొని ఇంకొకరికి అలాట్ చేయడం తెలుసు. మీరు
నిన్న ఆయన ఒక మాట చెప్పారు సార్, అమ్మన్న ఇల్లు ఉంది అందులో అని చెప్పేసి. అదే భూమిలో అదే అవునండి చెప్పారు కదండి.
అవును సార్, ఇల్లు ఉంది, మేము ఎప్పుడు ఇల్లు కట్టుకున్నాము, దానికి బోర్లు వేసుకున్నాము అని వాళ్ళు చెప్పడం జరిగింది.
అదే భూమిలోని అదే 1249లోని వందల ఇల్లులు ఉన్నాయండి. వాళ్ళు ఎవరికీ అది సొంతం కాదు కదండి. ఆయనది 2 సెంట్లోనే ఉంది. 2 సెంట్లో ఉండమని ఎంఆర్ఓ గారు చెప్పారు అప్పట్లో. అది 2023లోని రాణి అమ్మజీ గారు 2 సెంట్లు ఇల్లు ఉంది, 2 సెంట్లో ఉండండి. అందరూ ఎలాగున్నారో ఆయన అలాగ ఉన్నాడండి.
అంటే కరెంట్ మీటర్ కూడా ఇవ్వలేదు.
అంతేగాని అతనికి అంటే వ్యవసాయం చేసుకోమని వ్యవసాయ కరెంట్ మీటర్ కానీ ఎటువంటిది కూడా గవర్నమెంట్ ప్రొడ్యూస్ చేయలేదండి.
ఇప్పటికీ అలర్ట్ చేయలేదండి మీటర్.
ఇప్పటికీ అలా చేయలేదండి.
కండిషన్ మీద ఇచ్చారు మీటర్.
అదేనండి. అంటే ఓన్లీ హౌస్ మీటర్ మట్టుకి వాళ్ళు ఎవరైతే పెట్టారో పాలేరులు వాళ్ళకి ఇచ్చారండి, అంతేనండి.
కండిషన్.
అదండి గ్రామస్తుల ఆవేదన అయితే ఇలా ఈ విధంగా ఉంది. అయితే మేము ఎప్పటి నుంచో ఈ క్రయ విక్రయాలు జరుగుతున్నప్పటి నుంచి మేము కేసులు వేస్తున్నాము. పోలీస్ స్టేషన్ అది కోర్టులో ఏదైతే ఉందో వాళ్ళు కేసులు కూడా కొట్టివేయడం జరిగింది. వాళ్ళు వేసిన కేసులు కూడా కొట్టివేయడం జరిగింది. సో దీన్ని ఎవరికి కూడా ప్రభుత్వం.